జై శ్రీమన్నారాయణ. మన యూట్యూబ్ బంధువులందరికీ కూడా, మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. అమ్మ, మొన్న జ్యేష్ఠమాసంలో వివాహాది శుభకార్యాలు బాగా జరుగుతున్నటువంటి సమయంలో ఒక సోదరి పాపం ఫోన్ చేసి తన ఆవేదన చెప్పుకున్నారు. ఏమిటి అంటే, అయ్యా మేము 6వ తారీఖు అంటే జూన్ 6వ తారీఖున వివాహం పెట్టుకున్నామండి. ఈరోజు 4వ తారీఖు జూన్ 4. మా ఇంటి పేరు వాళ్ళు బాగా కావాల్సిన వాళ్ళు కాలం చేశారని చెప్పి మాకు ఫోన్ వచ్చిందండి. మరి మేము ఏం చేయమంటారు మమ్మల్ని అని చెప్పని అడిగారు. అమ్మ, నేను చెప్పినప్పుడు మీరు ఇంకా ఏం చేయడానికి లేదు తల్లి, తప్పదు, వివాహాన్ని మీరు వాయిదా వేసుకోవాలి అని. ఏమండి మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టామని చెప్పి చాలా ఆవేదన చెందింది ఆవిడ. కానీ వివాహాన్ని వాయిదా వేసుకున్నారు. అమ్మ, మీ అందరికీ కూడా ఒక విషయం తెలియజేస్తున్నాను. ఏమిటి అంటే, ఎప్పుడు కూడా మృతాశౌచం అంటారు. అంటే ఎవరన్నా చనిపోయినప్పుడు మన ఇంటి పేరు వాళ్ళు కానివ్వండి, మనకి బాగా కావాల్సిన వాళ్ళు, పాలి వాళ్ళు అంటూ ఉంటారు. అంటే జ్ఞాతులు, అన్నదమ్ముల పిల్లలు కానివ్వండి, అన్నదమ్ముల మనవలు కానివ్వండి, ఒకే ఇంటి పేరు వాళ్ళు మరణించినప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటి శుభకార్యాలు అవి పెట్టుకున్నప్పుడు వాళ్ళకి తెలియపరచకుండా ఉండండి. వాళ్ళకి తెలియపరచకుండా ఉన్నంతసేపు కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. వాళ్ళ శుభకార్యం దివ్యంగా చేసుకోవచ్చు. ఒక్కసారి వాళ్ళకి తెలిసిందా ఈ శుభకార్యాలు చేసుకోవడం కుదరదు. అందుకనే పూర్వం వాళ్ళు ఏం చేసేవారు, ఎప్పుడన్నా వివాహ శుభకార్యాలకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఇలాంటివి ఏమైనా వార్తలు తెలిస్తే ఆ శుభకార్యాలకు వెళ్ళేవారు కాదు. మళ్ళీ అక్కడికి వెళితే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు వాళ్ళని చూసామనుకోండి, ఖచ్చితంగా చెప్పాలి. చెబితే వాళ్ళ శుభకార్యం వాయిదా వేసేసుకోవాల్సి వస్తుంది, ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వీకులు ఇలా చెప్పేవారు కాదు. ఇవాళ మనకి సోషల్ మీడియా మాధ్యమాలు వచ్చిన తర్వాత చనిపోగానే రిప్ RIP అని చెప్పి పెట్టేస్తారు ఫోటో. ఆ ఇంటి పేరు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ తాలూకా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో లేదా ట్విట్టర్లోనో లేకపోతే మన వాట్సాప్ స్టేటస్లోనో చూశారనుకోండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం చేసుకుంటే ఠపీమని ఆగిపోతుంది. అది ఆ పాపం అంతా మళ్ళీ మనకే చుట్టుకుంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరన్నా చనిపోతే దయచేసి ఇలా ఎవరికన్నా ఇంట్లో శుభకార్యాలు, మన వాళ్ళలో శుభకార్యాలు జరుగుతుంటే వాళ్ళకి తెలియపరచకండి. లేదు మీరు వెళ్ళడం మానేయండి. అటువంటిప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. రెండోసారి వాళ్ళు ఫోన్ చేసినా సరే మీరు ఎందుకు రాలేదు, మీరు ఎందుకు రాలేదని చెప్పి ఫోన్ చేసినా సరే మీరు ఫోన్లు అవి కూడా ఎత్తకండి. ఎత్తకుండా ఉన్నంతసేపు ఇబ్బంది లేదు. అలా కాకుండా వాళ్ళు కలిసినా వాళ్ళ ఫోన్ మీరు రిసీవ్ చేసుకున్నా సరే ఈ కబురు ఖచ్చితంగా చెప్పాలి. చెబితే అప్పుడు ఆ కార్యక్రమం ఆగిపోతుంది, వాయిదా పడుతుంది. కాబట్టి ఆ ఇబ్బంది తలెత్తకుండా ఉండడం కోసం అని చెప్పని మీరు ఎవరన్నా చనిపోతే దయచేసి ఫేస్బుక్లో పెట్టడం, యూట్యూబ్లో పెట్టడం, ట్విట్టర్లో పెట్టడం, వాట్సాప్ స్టేటస్లో పెట్టడం ఇలాంటివి మాత్రం దయచేసి.